ఈ దేహంలో సమస్త విశ్వం ఎలా ఉందో చూపిస్తున్నాడు ఇక్కడ. కనుక ఈ శరీరానికి బ్రహ్మాండ శరీరానికి సమన్వయం, ఇదే పిండాండ బ్రహ్మాండ సమన్వయం. ఇక్కడ యోగంలోకి లాక్కుపోతున్నాడు మనల్ని. పిండాండ బ్రహ్మాండ సమన్వయం ఎలా చేయాలో, అంతేగాని దేహాన్ని తిట్టుకుంటూ కూర్చోకూడదు. పరమార్థం సాధించనప్పుడు ఈ దేహం ఎందుకు పనికి రావాలని తిట్టారు. పరమార్థం సాధించడానికి ఈ దేహం కంటే గొప్ప సాధన లేదు. కనుక దేహాన్ని సక్రమంగా వినియోగించుకోవాలి. దేహాన్ని నియమరహితంగా వాడితే మనం భగవంతు ఇచ్చిన ఒక దివ్యమైన శక్తిని పాడు చేసుకున్న వాళ్ళమే. దేహ నింద కూడా కూడదు. దిక్కుమాలినోళ్ళు, దిక్కుమాలిన జబ్బు ఇలా తిట్టుకోకూడదండి శరీరాన్ని గుర్తు. ఎప్పుడు దేహాన్ని తిట్టుకోకూడదు. నువ్వు దేహాన్ని రెండింటి కోసమే వాడు, తినడం కోసం, పడుకో కోసం, పిల్లల్ని కనడం కోసం, పిల్లల కోసం, ఏడపడడం కోసం. ఇంతకు తప్ప ఇంక దేనికి వాడారు చెప్పండి దేహాన్ని? పరమార్థిక సాధనకు వాడాలంటే దేహాన్ని ఎలా చేయాలి ఇది వివరిస్తున్నాడు ఇక్కడ. సర్వం బ్రహ్మాండములు ఇక్కడ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏమున్నాయో చెప్పాడో చెప్తే పెద్ద బ్రహ్మాండం. కానీ ఒక్క మాట చెప్పాడు, నేను చెప్తున్న ఈ భావన ఎవడు చేస్తాడో వాడి శరీరమే విరాట్ స్వరూపము అన్నాడు ఇక్కడ. ఇంకేం కావాలండి? భూపాదౌ యశనాభిర్వియదసుర నిలశ్చంద్ర సూర్య ఉచ నేత్రే. నీ శరీరంలో ఏ ఏ స్థానంలో ఏ ఏ లోకముంది, ఏ ఏ పర్వతం ఉంది, ఏ ఏ సాగరం ఉంది, ఏ ఏ గ్రహస్థానములు ఏమిటి ఒక్కొక్కటి భావిస్తూ ఉంటే నీ శరీరం విరాట్ పురుష శరీరం అయిపోయింది. నువ్వేమైపోయావు? విరాట్ పురుషుడి తప్ప నువ్వు లేవు. అప్పుడే అహం పోయిందా లేదా చెప్పండి. అహంకారాన్ని నరకడానికే సాధనలన్నీ గుర్తుపెట్టుకోండి. ఈ భావనతో పోతుంది. అహం బ్రహ్మాస్మిలో లీనమవ్వడం కోసం అహం దేహోస్ము నుంచి అంచెలంచెలు ఎదుగుదల ఇందులో చూపిస్తున్నాడు. కనుక శరీరాన్ని ఎక్కడెక్కడ ఏముందో చూడవయ్యా. పాదాదస్తాత్ తలం జ్ఞేయం పాదోర్ధ్వం వితలం తథా. ఇక్కడ పాదభాగం నుంచి పాదముల క్రింద తలము, పాదాలకు పై భాగంలో వితలము, జానువుల భాగంలో సుతలము, దాని పై భాగంలో మహాతలము, దానికి పైన తలాతలము, గుహ్యదేశంలో రసాతలము, కటి ప్రదేశంలో పాతాళము. ఇక్కడ వరకు క్రింది లోకాలు సప్త అయిపోయాయి. దీనిపైన నాభిమధ్యంలో భూర్లోకము, ఉదరంలో భువర్లోకము, హృదయంలో స్వర్లోకము, కంఠంలో మహర్లోకము, ముఖంలో జనలోకము, లలాటంలో తపోలోకము, బ్రహ్మరంధ్రంలో సత్యలోకము. ఇలా చతుర్దశ భువనాలు ఉన్న శరీరంలో హృదయస్థానంలో లేదా సహస్రార స్థానంలో ఇక్కడ చెప్తున్నాడు. త్రికోణే సంస్థితో మేరుహు అధకోణే చ మందరః. పర్వతములు, మేరు పర్వతం ఎక్కడుందో చూపిస్తున్నాడు. హృత్పీఠ కమలాంతర్గతంలో త్రికోణమున్నది. త్రికోణంలో మేరువు, దాని క్రింది కోణంలో మందర పర్వతము, దక్షిణ కోణంలో కైలాసము, వామకోణంలో హిమాచలము, ఊర్ధ్వరేఖలో నిషధము, దక్షిణ రేఖలో గంధమాదనము, వామరేఖలో రమణము అనేటువంటి దివ్య పర్వతములు ఉన్నాయి సుమా. ఇంకా శరీరంలో ఎముకల్లో జంబూద్వీపము, మధ్యల్లో శాకద్వీపము, ఇలా చాలా వివరించాడు అనుకోండి. మొత్తం శరీరం అంతా కూడా చూపించాడు. దీన్ని ధ్యానించమన్నాడు ఇక్కడ నీ శరీరం. అందుకే ఇది విరాట్ పురుషమయం. అందుకే దేహో దేవాలయ ప్రోక్త. విశ్వానికి జీవుడికి ఉన్న అనుబంధాన్ని ఎంత అద్భుతంగా దర్శిస్తున్నారు. పిండాండ బ్రహ్మాండ సమన్వయాన్ని సాక్షాత్కరిస్తున్నారు. దీనికోసం ప్రతివాడు సాధనలోకి ఎలా వెళ్ళాలి? కనుక దేహం అంటే కొంతమంది ఎలా వినియోగిస్తున్నారు? ప్రాతకాలం మలమూత్ర విసర్జనలకి, మధ్యాహ్నం ఆకలి దప్పులు తీర్చుకోవడానికి, రాత్రి నిద్రకి మైథునానికి తప్ప ఇంకా దేనికి పనికి రాకుండా శరీరాన్ని వాడే వాళ్ళకి విషయములు తెలియవు నాయనా అని ఇంత పచ్చిగా ఇంత కటువుగా విష్ణువు మాట్లాడండి. చివాట్లు ఇంతకంటే ఎలా పెడతారు చెప్పండి ఇక్కడ.
అయినా బుద్ధి రాలేదంటే విష్ణువు కొట్టినా రాలేదనమాట. గరుత్మంతుడైతే రెండు రెక్కలతో కొడతాట, అందుకు ఆయన ద్వారా మనకు దొరికితే బాగుంటుంది. సదా ప్రభాత సమయే మనం చేయవలసిన పని చెప్తున్నాడు ఇక్కడ. నీ లోపలున్న దివ్యత్వాన్ని నువ్వు తెలుసుకో. నీ లోపల దివ్యత్వం తెలుసుకోవడం మొదలుపెట్టాక దివ్యత్వానికి మూలమైన పరమాత్మవే నీవని తెలుస్తుంది. అది అక్కడికి వెళ్ళాలి చిట్ట చివరికి. ఆ స్థితిని ఎలా సాధించాలో ముందు అందుకు ఉపాసనాక్రమం ఇలా చూపిస్తున్నాడు. సదా ప్రభాత సమయే సూర్యోదయాత్పూర్వం నిద్రలేచి అక్కడే కూర్చొని బద్ధ పద్మాసన స్థిత, పద్మాసనం వేసుకుని షట్చక్రముల్ని చింతన చెయ్యు. ఇక్కడ షట్చక్ర విద్యను చూపిస్తున్నాడు. ఈ షట్చక్రంలో తిరుగుతున్నటువంటి ప్రాణశక్తి అజపానామ గాయత్రి, అజపా గాయత్రి సంచరిస్తుంటుంది. షట్చక్ర ధ్యానం ఎలా చేయాలో చెప్పాడు. మూలాధార స్వాధిష్టాన మణిపూర అనాహత విశుద్ధ ఆజ్ఞాచక్రములు, ఇది ప్రధానమైనటువంటిది. మూలాధారే లింగదేశే నాభ్యాం హృది చ కంఠగే భ్రువోర్మధ్యే బ్రహ్మరంధ్రే, ఇవి షట్చక్రముల చోట్లు, ఇవి ఉండే చోట్లు. వాటిని అక్కడ భావించు. అందులో ఏ ఏ చక్రం ఎలా ఉంటుంది, అక్కడ ఉండే దేవతలేమిటి వివరించి చెప్తున్నాడు. నీ శ్వాస అందులోంచే సంచరిస్తూ ఉంటుంది. అందులో సంచరిస్తున్న శ్వాసను గమనించు. మూలాధారం దగ్గర నుంచి మొదలుకొని కదిలే శ్వాసకి సహస్రారం వరకు చేరేటప్పుడు ఎన్ని అంచెలంచెలు ఉంటాయో చూడండి. ఒక్కొక్క అంచెల దగ్గర శ్వాస గమనం ప్రకారంగా ఒక్కొక్క స్థానం ఉంటూ ఉంటుంది. ఒక్కొక్క స్టేజ్ దాటేటప్పటికల్లా మరొక దేవతాశక్తి వస్తుంది. మూలాధారం నుంచి పైకి వెళ్ళేటప్పటికి గణేశ స్థానం, దాని తర్వాత బ్రహ్మస్థానం, దాని తర్వాత విష్ణు స్థానం, దాని తర్వాత శివస్థానం,
దాని తర్వాత జీవస్థానం, దాని తర్వాత గురుస్థానం, దాని తర్వాత పరబ్రహ్మస్థానం. ఇది మూలాధారం నుంచి సహస్రార కమలం వరకు ఉండే విధానం. ఇందులో నువ్వు తీసే శ్వాస ఒక రోజులో సూర్యోదయం నుంచి సూర్యోదయం వరకు 21,600 శ్వాసలు తీస్తావు నువ్వు. ఈ లెక్క కూడా చెప్పారు. ఒక రోజులో సూర్యోదయం నుంచి సూర్యోదయం వరకు 21,600 శ్వాసలు తీస్తావు నువ్వు. ఈ లెక్క కూడా చెప్పారు. అందులో ఏ శ్వాస ఎంత ఎవరికి ఇవ్వాలో ఇక్కడ చెప్తున్నాడు. ఈ శ్వాసని హంస అంటారు. ఇది గణపతికి 600, బ్రహ్మకు 6000, హరికి 6000, శివునికి 6000, జీవాత్మకు 1000, గురునకు 1000, చిదాత్మకు పరబ్రహ్మకు 1000 శ్వాసలట లెక్క. అంత చక్కగా చెప్పారు చూడండి. కనుక ఆయా స్థానముల యందు ఆ శ్వాసలు చెప్తున్నారు. దీని ప్రకారం మూలాధారాది చక్రములు శ్వాసలు అయిపోయాయా? రోజులో సూర్యోదయం నుంచి మొదటి 600 కాలం మనకు మూలాధారం నుంచి స్పందనకు అనువైన కాలంట. కనుక ఆ టైంలో గణపతిని ఆరాధించాలి. ఇప్పుడు గణపతిని తొలిదైవం ఎందుకన్నారు తెలిసింది కదా. ఇవన్నీ విధానములు, శక్తి ఒకదానికొదాని లింక్. భారతీయ సంస్కృతిలో యోగం వేరు, దేవత వేరు కాదు, అవన్నీ లింకులు. జన్నాడు శ్వాస గట్టిగా తీస్తూ వదులుతూ ఉంటే చాలు కదండి, దేవతల పూజలు అవసరమా అని. ఆ యోగంలో ప్రయాణం ప్రారంభించేటప్పుడు అది ఒక్కొక్క స్థానం దగ్గర దాటుతూ ఉండగా ఒక్కొక్క దివ్యత్వ స్థానానికి నువ్వు చేరతావు. ఇది రహస్యం అండి.
ఆ కుండల్ని జాగరణ జరిగి ఒక్కొక్క స్థాయికి వెళుతూ ఉంటుంది. పూర్తి స్థాయికి వెళ్ళాక పరమపదిస్తే వేరే విషయం, కానీ అది ఇంకా ఒక పైకి చేరి ఒక స్థితిలో ఉండగా మరణించాడు అనుకోండి, ఏ స్థితిలో ఉన్నప్పుడు మరణించాడో ఆ స్థితికి సంబంధించిన దేవతన్న లోకానికి వెళ్తాడు. ఇది రహస్యం, పెద్ద విశేషమైన రహస్యం ఇది. ఎవరికి తెలుస్తుందంటే రోజులో ఎప్పుడైనా ఆచమనమో ప్రాణాయామో ధ్యానం చేసిన వాడికి తెలుస్తుంది. అంతేగాని రోజు మొత్తం దీనికి దానికి అనే వాళ్ళకి తెలియదు. ఇది గుర్తుపెట్టుకోండి. సాధన కోసం కొంతైనా జీవితంలో వినియోగించే వాళ్ళకి స్టెప్ దాటిపోయాం, అక్కడికి వస్తున్నాం. ఇది మాత్రం నిద్రిచ్చే ఘట్టం. కానీ ఈ లోపల పరమాత్మ గురించి చెప్తే మాత్రం నిద్ర. అది చెప్తున్నాడు ఇక్కడ. దీన్ని ముందు చేయమన్నాడు. పరబ్రహ్మని చింతనం చేయి. ఒక్కొక్కటి ఈశ్వర శక్తి, పరమేశ్వర శక్తి ఇన్ని రకములుగా ఇందులో ఉన్నదని ఒక్కొక్కటి చేస్తూ నువ్వు చేసిన జప సంఖ్య, ఆ సంఖ్య ప్రకారంగా ఆ దేవతకి నివేదించు. ఈ చక్రంలో దేవతలు వీటి గురించి తెలియాలంటే సంప్రదాయ ప్రకారంగా గురువుపదేశంతో తెలుసుకో. అంతేగాని ఇప్పుడు చెప్పాను కదా రేపటి నుంచి ఇలా ప్రారంభించమని కాదు, గురువులను తెలుసుకోవాలి. ఎంత ఉందని చెప్పాను, చేయాల్సింది మాత్రం గురువులే. వైద్యం గురించి చెప్పినా డాక్టర్ని కన్సల్ట్ చేయండి అని చెప్పినట్టు నేను చెప్తున్నాను. గురువుల్ని కన్సల్ట్ చేయాలి. ఏతాం చక్రగతాన్ బ్రహ్మమయూఖాన్ మునయోమరాన్. ఈ చక్రము అంటే ఇదంతా కలిపి ఒక చక్రము, సమూహము. ఇందులో ఉన్న మయూఖములు, కిరణములు, ఆ కిరణముల్ని మీరు తెలుసుకోవాలి. ఎవరి ద్వారా? సత్సంప్రదాయ వేత్తారహ చింతయంత్యరుణాదయ. అరుణుడు మొదలైనటువంటి సత్సంప్రదాయ వేత్తలు దీని రహస్యాన్ని మనకు తెలియజేశారు. ఇది పెద్ద అంతరార్థం అండి. ఈ శ్లోకం సామాన్యమైన విషయం కాదు. అరుణుడు మొదలైన వారు తెలియజేశారు ఇవన్నీ కూడా. ఇవి మయూఖములు. నేను మాట్లాడుతూ సూర్యోదయం నుంచి వచ్చేటటువంటివి కూడా చెప్పాను మీకు. ఈ శ్వాసలకి ఈ మయూఖాలకి లింక్ ఉంది. వీటినే రశ్ములు అని అంటారు. ఇదే అణిమాదిభిరావృత మయూఖై అహమిత్యేవ విభావయే భవాని. అక్కడికి వచ్చాం మళ్ళీ మీకు. ఇక్కడున్న ఈ మయూఖములకి బయట కిరణములకి లింక్ అదంతా కూడా. కానీ ఈ చక్రము విశ్వచక్రము, ఈ రెండు చక్రముల్లో సంచరించే శ్రీచక్ర నివాసినైన లలితా మహాత్రిపుర సుందరి స్వరూపాన్ని మళ్ళీ ఆవిష్కరిస్తున్నాడు ఇక్కడ. ధ్వనిగా ఇచ్చాడు గరుడ పురాణంలో. ఈ తత్వాన్ని అరుణాదులు ఉపాసిస్తున్నారు. ఈ అరుణాదుల గురించి తెలియాలంటే అరుణోపనిషత్తు అని ఉపనిషత్తు ఉంది, వైదికమైన ఉపనిషత్తు. అందులో పృష్ణులు అనేటటువంటి వారికి ప్రశ్నలకి సమాధానంగా మొత్తం రహస్యములు చెప్పారు. ఈ రహస్యముల పేరే శ్రీ విద్య. ఇదే లలితా ఉపాసన, ఇదే లలితా మహాత్రిపుర సుందరి ప్రతిపాదన. నవావరణలోని శ్రీచక్రతత్వం అంతా అక్కడ వేదంలో అక్కడ చెప్పాడు. దానిని ఇక్కడ విష్ణుమూర్తి గరుత్మంతుడికి చెప్తున్నారు. కనుకనే ఈ శరీరంలో ఉన్న జగదంబని చిచ్చక్తిని ఉపాసించే విధానం అది కేవలం సహస్రార కమలంలో ఉన్నటువంటి శివశక్తి ఐక్య రూపిణి అంత బాగా చేస్తున్నారు. సత్సంప్రదాయ వేత్తారశ్చింతయంత్య అరుణాదయ సుఖాదయోపి మునయ శిష్యానుపదేశించిత. అలాంటి స్థితిని సుఖాది మహర్షులు కూడా తెలుసుకున్నారు. దానిని ధ్యానించాలి నాయన. ఇలా మానసిక ధ్యానం చేయడం ఇది శ్రీ విద్యలో ప్రాతకాలంలో మంచం మీద కూర్చుని గురుమండలాన్ని స్మరించి ఈ రశ్మిమాలా మంత్రాన్ని చదవడం అది చేస్తారు. అవన్నీ చేత కాకపోతే ఒక్క విషయం చేయొచ్చు. ప్రాతకాలంలో ఆ శయ్య మీద కూర్చొని త్రిస్తూ గురువుల్ని అమ్మని తలుచుకున్నా చాలండి. ఇది మళ్ళీ నేను ప్రాక్టికల్గా చెప్తున్నా.
లేదా మీ ఇష్టం తలంచుకుని శ్వాసతో ప్రాణాయామం చేసి ధ్యానం చేసి తర్వాత భూదేవిని నమస్కారం చేసుకోవడం, కర్మాలు చూసుకోవడం ఇత్యాదులన్నీ కూడా తర్వాత చేసుకోవాల్సినవి. ఇది చేసి, ఇది మనసుతో చేసాం కదా అయిపోయిందని లేదుట, ఇలా మానసికంగా చేసి గురు ఉపదేశించిన మంత్రాన్ని చేసి సహస్రదళ పద్మంలో గురు పాదపద్మాల్ని ధ్యానిస్తూ అందులోంచి ప్రసరిస్తున్న అమృతంతో శరీరంలో నాడీమండలం అంతా కూడా ప్లావితమవుతున్నట్టుగా భావన చేస్తూ ఆ విధంగా బ్రాహ్మ ముహూర్తంలో చేయాలి ఇది. ఆడ తర్వాత అతడు ఇంతవరకు చేసింది అంతర్యాగ విధి. నేను క్లుప్తంగానే చెప్పాను, ఎందుకంటే ఉపాసనా రహస్యాలు పూర్తిగా వివరించకూడదు. ఇది ఒకటి ఉంది అని మాత్రం తెలియజేశాను. ఇది చేసేవాడే సద్గతులకు వెళతాడని చెప్పడం కోసం. ఇది అంతర్యాగం చేశాక స్నాన సంధ్యాది కంకృత్వా, స్నాన సంధ్యాదులు చేసి అప్పుడు అర్చన చేయాలి. ఎవరిని? కుర్యాద్ హరిహరార్చనం, హరిహరార్చన చేయాలి. ఏమండి బాహ్య పూజలు ఎందుకు చేయాలి అంటే అంతర్ముఖత్వం రానంత వరకు బాహ్య పూజలు చేయాలి. అభిమాని నాం అంతర్ముఖీ వృత్తిర్న జాయతే. అంతర్ముఖీ వృత్తి వచ్చిన తర్వాత ఈ బాహ్యంతో పని లేదు. ఆ చిదాకాశ స్వరూపమైనటువంటి పరతత్వంలో నువ్వు లీనమైపోతావు అంతర్ముఖుడివైతే. అంతర్ముఖుడు అంటే తెలుసు కదా, ఇంట్రావర్ట్. బహిర్ముఖత్వం లేకపోవడం ఇది మహా కష్టం. బహిర్ముఖత్వం లేని స్థితి అంత తేలిక కాదు. కనుకనే బహిర్ముఖులమై ఉంటూ అంతర్ముఖపు మాటలాడరాదు, ఒప్పుకోవాల్సిందే. అంతర్ముఖ ప్రవృత్తికి ప్రయత్నం కూడా అంత కష్టం అంతర్ముఖం. కానీ ఎవరైతే అంతర్ముఖులై ఉంటారో వాళ్ళకి సులభం, బహిర్ముఖులకి మహా కష్టం. ఈ మాట మీరు చదువుతూ ఉంటారు లలితా సహస్రంలో, ఆవలిస్తూ టైం చూసుకుంటూ పరిగెడితే ఏంటి? అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. ఇందాక చెప్పిన ఆ పరతత్వం ఉన్నదే, శరీరాన్ని విరాన్మయంగా భావించడం. నీ శరీరంలోనే చిచ్చక్తి విహరిస్తోంది, ఏదీ లేదు, నేను అనుకునేదొట్టి భ్రమ, ఉన్నదంతా అదే అని తెలుసుకోగలగడానికి అంతర్ముఖత్వం సాధన అవుతుందా లేదా? అంతర్ముఖ వృత్తి లేనివాడు ఇది తెలుసుకోలేడు సుమా. అంతర్ముఖ వృత్తి లేనివాడు ఏం చేయాలి? భ్రష్టుడా? కాదు. దేహాభిమానం ఉన్నంత వరకు శుభం ఏంటంటే నా యందు భక్తి కలిగి ఉండవయ్యా అన్నాడు. అంతర్ముఖ వృత్తి లేనివాడు ఏం చేయాలి? భ్రష్టుడా? కాదు. దేహాభిమానం ఉన్నంత వరకు శుభం ఏంటంటే నా యందు భక్తి కలిగి ఉండవయ్యా అన్నాడు. ఇక్కడ నా యందు భక్తి అంటే నా కర్మలు చేయడం, నా నామం తలంచుకోవడం, ఏం పని చేస్తున్నా ఆయన్ని స్మరించడం. యత్కరోషి యదస్నాసి యజ్జుహోషి దదాసి యత్ యత్ తపస్యస కౌంతేయ తత్కురుష్వదర్పణి. సులభమే కదండి. ఏం చేస్తున్నా ఆయన్నే తలంచుకోవడం, ఆయన కీర్తన చేసుకోవడం, ఆయన స్మరణ చేయడం, ఆయన ఆరాధన చేయడం చెయ్యు. ఎందుకంటే తపో యోగాదయో మోక్ష మార్గా సంతి. మోక్ష మార్గములు తపస్సు, యోగము, అంతర్ముఖ ధ్యానము, బ్రహ్మ విచారము చాలా చాలా ఉన్నాయి. కానీ అన్నీ అందరూ అందుకోలేరు. సులభమైన ఉపాయం సమీచీనస్తు మద్భక్తి మార్గ సంతరతామిహ. భక్తి మార్గం సర్వశ్రేష్టం, దానిలోకి వెళ్ళాలి. అందుకే బ్రహ్మాది మహాత్ములు, దేవతలు, ఋషులు కూడా వేదాలన్నింటినీ పరిపరి పరిశోధించి ఒకటే తీర్మానించారు. ఏమిటంటే యజ్ఞాది సత్కర్మల ద్వారా లభించేది నా భక్తి. ఆ భక్తి వల్ల వాడు తొందరగా అంతర్ముఖుడై నన్ను పొందగలడు. కనుక మనం ఇప్పుడు దేన్ని పట్టుకోవాలి? భక్తిని పట్టుకోవాలి. భక్తి ఎవరికి దొరుకుతుంది? సత్కర్మలు ఆచరించిన వాళ్ళకి నాపై భక్తి కలుగుతుంది. కనుక యజ్ఞాదయోపి సద్ధర్మా చిత్తశోధన కారకా ఫలరూపాత మద్భక్తి హితాం లబ్ధ్వానావసీదతి. గొప్ప మాట చెప్పాడు. కనుక మనం ఇప్పుడు చేయాల్సిందేమిటి? సత్కర్మలను ఆచరిస్తూ ఉంటే చిత్తం శుద్ధమవుతుంది. శుద్ధమైన చిత్తానికి నాపై నిజమైన భక్తి కలుగుతుంది. నాపై ఒక్కసారి భక్తి కలిగితే వాడు చెడిపోడు. ఇదొక్కటే మాట చెప్పాడు. నా భక్తుడు చెడడు. ఇది స్వామి చెప్తున్నాడు. అందుకే ఏ పురాణముల ఎంత వెతికినా శ్రీపతి దాసులు చెడరెన్నడు. గొప్ప మాట ఇచ్చాడు కదా. ఈ విధంగా చెప్పి ఇదా వాడు గ్రహించవలసింది ఆత్మజ్ఞానం. ఎన్ని శాస్త్రములు చదివినా ఆత్మజ్ఞానం తెలుసుకోలేనప్పుడు వృధా. చిట్ట చివరికి అటు తీసుకెళ్తున్నాడు. ఎందుకంటే ఈ సాధనలన్నీ అటు తీసుకెళ్ళిపోవాలి. భక్తి కూడా మనల్ని భగవంతుడి యందు భక్తి భగవంతుడికి సంబంధించిన జ్ఞానాన్ని ఇస్తుంది. జ్ఞానం అంటే అనుభవం. అనుభవం, ఇన్ఫర్మేషన్ కాదు, ఎక్స్పీరియన్స్. జ్ఞానం అంటే భగవద్ అనుభవం, భగవతత్వంతో అనుభవం. భగవతత్వం తెలిసి ఇంకా నేననే జీవభావం లేదు, ఉన్నదంతా అదే అని తెలిసింది. ఆ స్థితే బ్రహ్మజ్ఞానం అవుతున్నది. కనుక భక్తికి బ్రహ్మజ్ఞానానికి మనం ఏదో విరుద్ధం అనుకోవడానికి లేదు. అది ఇక్కడ చూపిస్తున్నాడు. అస్తి దేవ పరబ్రహ్మస్వరూపి ఇక్కడ చెప్తున్నాడు. ఆ బ్రహ్మజ్ఞానం తెలుసుకోవాలయ్యా అని చిట్ట చివరి అధ్యాయం బ్రహ్మజ్ఞానం గురించి చెప్తున్నాడు. అంటే మొత్తం గరుడ పురాణం ఎక్కడికి వెళ్ళి కూర్చుంది? ఇది ఇవ్వడం కోసం పుట్టిందండి గరుడ పురాణం. అస్తి దేవ పరబ్రహ్మస్వరూపి. ఎందుకంటే అస్థి, అస్థి అంటే ఉంది. ఏదుంది? ఉన్నదొక్కటే. ఆ ఉన్నదొక్కటే చెప్తున్నా. అస్థి అంటే సత్, ఉన్నదొక్కటి. అదేది? దేవ. ఏకో దేవ సర్వభూతేషు గూఢ సాక్షి చేతా కేవలో నిర్గుణశ్చ. ఉపనిషత్తుల్లో మంత్రం ఇది. ఏకో దేవ, దేవ అంటే స్వయం ప్రకాశ స్వరూపమైన ఆత్మ. నిష్కల శివ, త్రిగుణాతీత శివ, సర్వజ్ఞ సర్వకర్తాచ సర్వేశ నిర్మల అద్వయ స్వయం జ్యోతి అనాద్యంత నిర్వికార పరాత్పర నిర్గుణ సచ్చిదానంద తదంసా గుణమై సచ్చిదానందమైనది. దాని అంశలే జీవులు అన్నారు. దాని స్వరూపంలే జీవులు. దేహాది ఉపాధులతో తన్మయమైపోతే జీవుడు, ఆ తన్మయత్వం తీసేస్తే అతడే పరమాత్మ. ఒకటే తేలిపోయింది. కానీ తన్మయత్వం అంత తేలిగ్గా తీసుకోవడం, దానికోసం నేను చెప్పిన సాధనలన్నీ చేయాలి. అర్థం, దేహాది తన్మయత్వం తీసుకోవడం కోసం ఈ సాధనలన్నీ. అందుకు ఈ జన్మ గొప్పతనాన్ని చెప్తున్నాడు. దీన్ని సరిగ్గా వినియోగించుకుంటే ఒక్క మానవ జన్మలో మాత్రమే బ్రహ్మజ్ఞానాన్ని పొందగలం. ఒకవేళ ఈ జన్మ పొంది కూడా ఆత్మజ్ఞానం తెలుసుకోకుండా ఉంటే వాడిని ఆత్మఘాతకుడు అని అంటారు. బ్రహ్మహత్యా పాతకం గురించి విన్నారు, కానీ ఆత్మహత్యా పాతకం అంటే ఇది. ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోకుండా భగవంతుడిచ్చిన శరీరాన్ని దుర్వినియోగం చేసుకోవడమే ఆత్మఘాతకుడు సుమా. అందుకు ఈ దేహం లభించాక దానికోసం సాధన చేయాలి. కానీ నరులు ఎంత ఆశ్చర్యం, చుట్టూ ప్రపంచాన్ని చూస్తూ కూడా, అన్నీ నశించిపోయేవని తెలుస్తూ కూడా, ఉపన్యాసాల్లో వింటూ కూడా వీళ్ళు సత్యం తెలుసుకోలేకపోతున్నారే. ఎలాగంటే బాగా తాగేసిన వాడికి చుట్టూ ఏముందో ఎలా తెలియదో, వీళ్ళందరూ ఒకటి తాగేశారట. ఆ తాగేసి మత్తులో ఉన్నారు, అందుకే ఎవరేం చెప్పినా ఎక్కట్లేదు. ఏమిటా తాగింది అంటే మహామోహాసురాం అన్నాడు ఇక్కడ. మోహం అనే సుర తాగేశారట ప్రతివాడు కూడా. మోహం అనే సుర పానం చేయడం వల్ల చెప్పింది ఎక్కట్లేదు, ఎటో చూస్తూ ఉంటారు, అది చెప్తున్నాడు ఇక్కడ. దానివల్ల జీవితం యొక్క విలువను తెలుసుకుని సద్వినియోగం చేసుకోలేకపోతున్నారన్న విషయాన్ని ఇక్కడ వివరించి చూపిస్తున్నారు. కనుకనే లోకో మోహాసురాం పిత్వా న బిభేతి కదాచన. లేకపోతే ఇలాంటి దేహం దొరికే కూడా మనం దుర్వినియోగం చేసుకుంటున్నామో చూపిస్తున్నాడు. నువ్వు నిలుపుదామన్నా ఈ దేహాన్ని నిలపలేవు, భూమిని చీల్చగలవేమో మేరు పర్వతాన్ని, దేహాన్ని నిలపలేవు. ఇది విషయం చూపిస్తున్నాడు. అందుకు దాన్ని నిలిచి ఉన్నప్పుడే సద్వినియోగం చేసుకోవయ్యా అని వివరించి సత్కర్మల ద్వారా చిత్తశుద్ధి, చిత్తశుద్ధి ద్వారా పరాభక్తి, భక్తి ద్వారా ఆత్మజ్ఞానము, అది కైవల్యానికి హేతువు. అందుకు మోక్షస్య కారణం సాక్షాత్ తత్వజ్ఞానం ఖగేశ్వర. చిట్ట చివరికి తెలిసింది ఏమిటి? మోక్షానికి మార్గం తత్వజ్ఞానం మాత్రమే. ఈ తత్వజ్ఞాన స్పృహ లేకుండా మీరు ఎన్ని కర్మలు చేసినా ఎన్ని వేదాలు చదివినా ప్రయోజనం లేదు. మోక్షస్య కారణం సాక్షాత్ తత్వజ్ఞానం ఖగేశ్వర. చిట్ట చివరికి తెలిసింది ఏమిటి? మోక్షానికి మార్గం తత్వజ్ఞానం మాత్రమే. ఈ తత్వజ్ఞాన స్పృహ లేకుండా మీరు ఎన్ని కర్మలు చేసినా ఎన్ని వేదాలు చదివినా ప్రయోజనం లేదు. అది ఇక్కడ చెప్తున్నాడు. ఇక్కడ క్రియాయాస పరాక్కేచిద్ వ్రతచర్యాది సంయుతాః అజ్ఞాన సంవృతాత్మాన సంచరంతి ప్రతారకాః నామమాత్రేణ సంతుష్టాః కర్మకాండరతానరాః. కేవల కర్మకాండలు, కేవల శాస్త్రములు. అంటే నిన్నటి వరకు కర్మకాండను పొగిడి ఇప్పుడు ఎందుకు ఇలా చెప్తున్నామంటే తత్వస్పృహ లేని కర్మకాండలు, తత్వజ్ఞానం తెలుసుకోకుండా శాస్త్రములు చదివేవాళ్ళు వీళ్ళందరూ కూడాను ఒట్టినే చందన కర్రలు మోసుకు పెడుతున్న గాడిదల వంటి వారు అన్నాడు ఇక్కడ. వాళ్ళు చందనాలు మోసుకెళ్తున్నారు దాని గురించి ఏమీ తెలియదు. అదేవిధంగా ఊరికనే శాస్త్రాలు వల్ల వేయడం, ఊరికనే కర్మలు చేసేయడం. కొంతమంది ఉపవాసాలు చేస్తారండి, ఎందుకు చేస్తారో తెలియదు. కొంతమంది జపమాలలు పట్టుకుని కూర్చోవడమే కూర్చుంటారు. కానీ వాళ్ళందరినీ నేను కాదు. మూఢాహ పరోక్షమిచ్చంతి మమ మాయా విమోహితా ఏకభక్తోపవాసాద్యే నియమై కాయ శోషణై. అనండి, నిన్నంతా ఉపవాసం గొప్పగా చెప్పుకుంటారు కూడా. అలాగనవన్నీ చెయ్యొద్దని నేను చెప్పట్లేదండి, జాగ్రత్తగా వినండి. సత్కర్మాచరణ తత్వస్పృహతో, తత్వజ్ఞానం కోసం భక్తితో చేయాలి. భక్త్యా, భక్తి లేకుండా ఊరికనే చేస్తూ ఉంటారు కొంతమంది వ్రతాలు నోములు, ఇవన్నీ వాళ్ళ గురించి చెప్తున్నాడు. ఇవన్నీ చేసినా పాపాలు పోతాయేమో కానీ మోక్షం రాదు. పోనీ ఒకటైనా జరుగుతుంది కనుక వాటిని మెచ్చుకోవాలి కనీసం, కానీ అదే మోక్షం అనుకోవద్దు, అది చెప్తున్నాడు. ఎందుకంటే దేహదండన మాత్రేనా కాముక్తి వివేకినా. నువ్వు ఉపవాసం ఉంటూ ఇవన్నీ చేయడం వల్ల దేహాన్ని శిక్షిస్తున్నావు. దేహాన్ని శిక్షిస్తే ముక్తి వస్తుందా? పామును కొట్టాలని ఎవడో పుట్టను కొట్టేట అలాగా అన్నాడు. ఉపమానం చూడండి ఎంత గట్టిగా చెప్పాడు. వల్మీక తాడనాదేవా మృతకుత్ర మహోరగ. పుట్టను కొడితే పాము చస్తుందా?
కనుకనే అజ్ఞాన నాశనం కోసం తత్వస్పృహ. కనుక ఏ కర్మ చేసినా, ఏ భక్తిని ఆచరించినా తత్వస్పృహతో, దీనినే జ్ఞానభక్తి అంటారు భక్తి మార్గంలో, దీనినే కర్మయోగం అంటారు కర్మ మార్గంలో. జ్ఞాన స్పృహతో చేసినప్పుడు కర్మాచరణ కర్మయోగం అవుతున్నది. అలాగే జ్ఞాన స్పృహతో చేసినప్పుడు జ్ఞానభక్తి. అందుకే కృష్ణ పరమాత్మ జ్ఞానభక్తుల గురించి గొప్పగా చెప్పాడు కదా. కనుక భక్తిని నిరసించలేదు, తత్వజ్ఞానముతో కూడిన భక్తిని ఇక్కడ చెప్తున్నాడు. కనుక ఇది ముఖ్యం నాయన. అంతేగాని కొంతమంది ఇది గ్రహించలేక కేవలం శాస్త్రముల్లో ఉన్నటువంటి శబ్దజాలములు, వాటిలో వ్యుత్పత్త్యర్థములు, వాటి యొక్క విశేషాల గురించే చర్చ చేస్తూ ఉంటారు. వీళ్ళు ఎలాంటి వారంటే వాళ్ళవి చర్చ చేస్తూ ఉంటే కొంతమంది అంత పాండిత్యం లేని కొందరు మాత్రము దానిలో చెప్పిన అసలైన అంతరార్థాన్ని ఆస్వాదిస్తుంటారు. వాళ్ళకంటే వీళ్ళే పండితులు అన్నాడు. ఎలా పోల్చాడో చూడండి. శిరో వహతి పుష్పాని గంధం జానాతి నాసిక అన్నాడు. ఇక్కడ నెత్తి మీద పువ్వులు పెట్టుకుంటే ముక్కు వాసన చూస్తుందిట, అంతేగాని వాసన నెత్తి చూడట్లేదు, ముక్కు చూస్తుందిట. వీడు ఊరుకుని మోస్తుంది నెత్తి. అదేవిధంగా ఈ శాస్త్రాలు మోసుకు కొందరు తిరుగుతూ ఉంటారు, శాస్త్రాల్లో ఉన్న సారాన్ని కొందరు గ్రహిస్తూ ఉంటారు అన్నాడు. ఎంత చక్కగా చెప్పాడండి ఉపమానం, అద్భుతమైన ఉపమానం. అందుకు ఇంత తత్వజ్ఞానాన్ని శాస్త్రముల ద్వారా తెలుసుకోకుండా ఊరికనే ఒక దంభాచారంతో మూఢాచారంతో వెళ్ళిపోతే వాడు ఆత్మస్థమజ్ఞాత్వ మూఢ శాస్త్రేషు ముహ్యతే. ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోకుండా శాస్త్రమోహితుడైన వాడు ఎటువంటి వాడంటే తాను మేకపిల్లని ఎత్తుకుని నూతిలో పడిపోయిందేమో అని చూస్తున్నటువంటి వాడు సుమా అన్నాడు. ఏం ఉపమానాలు ఒక్కొక్కడు. నిజానికి వ్యాసుడి కవిత్వం గరుడ పురాణంలో విజృంభించడం లేదు. తత్వజ్ఞస్య తథాతార్క్షాన శాస్త్రేణ ప్రయోజనం. తత్వజ్ఞానం తెలిసాక శాస్త్రముతో ప్రయోజనం లేదు. ఎప్పుడు ఒడ్డు చేరాక పడవక్కర్లేదు, అంతేగాని ముందే అవన్నీ వదిలి మనకు అది ఇక్కడ చెప్పేది అంటూ ఇక్కడ చెప్తున్నాడు. నవేదాధ్యయనాన్ ముక్తిన్న శాస్త్ర పఠనాదపి. వేదాధ్యయనం వల్ల, శాస్త్ర పఠనం వల్ల, శాస్త్ర కర్మల వల్ల మోక్షం రాదు. జ్ఞానాదే వై కైవల్యం నాణ్యధా వినతాత్మజ. జ్ఞానము చేత మాత్రమే వస్తున్నది. అంటే ఉపనిషత్తులు ఏది ప్రతిపాదించాయో దానినే పురాణం ప్రతిపాదిస్తోంది. ఇది చెప్తున్నాం. అందుకే చిట్ట చివరికి చెప్తున్న మాట అండి, విష్ణుమూర్తి గరుడ పురాణంలో చెప్తున్నాడు, అద్వైతం హి శివం ప్రోక్తం. ఇందాక చెప్పిన నిర్గుణతత్వం అది కేవలం అద్వైతం. ఆ స్థితిలో రెండవది లేదు, అదే ఉంది. రెండవది ఉందనుకోవడం భ్రమ, భ్రమ మాత్రమే ఉన్నది అదే. ఆ అద్వైతం ఒక్కటే మోక్షం, అదే పరమసత్యం. అది పొందడం కోసమే ఇవి సాధనలు. అద్వైతం తప్ప మరొకటి లేదు సుమా. అద్వైతం హి శివప్రోక్తం క్రియాయాస వివర్జితం గురువక్త్రేణ లభ్యీత నాధీతాగమ కోటిభి. అందుకే గుర్తుపెట్టుకో, కర్మ అంటే కేవలం ఏది బంధం నుంచి బయట పెడుతుందో అదే కర్మ.
ఏది మోక్షాన్ని ఇస్తుందో అదే విద్య. కర్మ అంటే ఏమిటో డెఫినేషన్ ఇచ్చేశాడు, విద్య అంటే ఏమిటో నిర్వచనం చెప్పాడు. తత్కర్మ యన్నబంధాయ సా విద్యాయా విముక్తిదా. ఏది తిరిగి సంసారంలో బంధిస్తుందో అది కర్మ కాదు. ఏది నిన్ను సంసార బంధనం నుంచి మోక్షం కలిగిస్తుందో అది కర్మ. నహి వంధ్యా విజానాత్ గుర్వీం ప్రసవ వేదన. అలాగే నేను పడ్డ తపన మరొకడికి తెలుస్తుంది, కానీ ఎవరూ తెలుసుకోరు, నాకు తెలుసు. ఎందుకంటే అహంకార భూయిష్టమైన కాలంలో సమకాలంలో ఎంత గొప్ప పని చేసినా ఎవరు పట్టించుకోరు. ఏ గతి రచయించలేని సమకాలము వారలు మెచ్చరే కదా అన్నాడు చేమకూర వెంకటకవి. అలాంటి పరిస్థితి అయినా నారాయణుడు సంతోషిస్తున్నాడు, ఆయన కోసం నేను ఈ పని చేస్తున్నానని 16 అధ్యాయాలు సమకూర్చిన వాడు శ్రీ హరినారాయణ అనే పండితుడు. ఆయనకి నేను కృతజ్ఞతలు ఇక్కడ ఘటిస్తున్నాను.
సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. స్వశ్రీమద్రమారమణ గోవిందో హరి గోవింద. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ.